శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో భోగి సంబరాల్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కమతం కాటమయ్య ప్రారంభించారు. జీవోల ప్రతుల్ని భోగి మంటల్లో వేసి దహనం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ నినాదాలు చేశారు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చిన జీవో పత్రాల్ని భోగి మంటల్లో వేసి దహనం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి రాక్షస పాలన ఏదైతే అక్రమ అరెస్టులు జీవో కాపీలు అయితే ఉన్నాయో, అక్రమంగా మా జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిపై మరి రింగ్ రోడ్ అయితేనేమి, అదేవిధంగా మన ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, ఇలాంటివి అన్ని తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. వాటన్నిటినీ జీవో కాపీలను ఈ భోగి మంటల్లో దహనం చేస్తూ ఈ రాక్షస పాలన అంతం కావాలి, పోవాలి. తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాదు, ఒక సుభిక్ష పరిపాలన వస్తుందని చెప్పి మరి ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా మరి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ప్రజలు కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఎదురు చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో దిశలో నడిపిస్తారని చెప్పి ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.